ఇల్లు ఎంత అందంగా కట్టుకున్నాను. అబ్బబ్బా, నేను కాబట్టి కట్టాను ఇంత ఇల్లు, ఇంకెవరన్నా అయితే కడతారండి. అబ్బా ఎంత బాగుందో.
అమ్మగారండి కాఫీ తీసుకోండి,
మళ్ళీ నన్ను అర్థం చేసుకున్నది నువ్వు ఒక్కదానివైనా టైంకి తెస్తావు. అబ్బా
తాగండి అమ్మగారు. మీ ఫ్రెండ్స్ ఇంకా రాలేదేంటి అమ్మగారు?
అదే నేను చూస్తున్నానా, ఇంకా రాలేదేంటి? టీ టైంకి వచ్చేస్తారే, వస్తూ ఉంటారు. అదిగో మాటలో
వచ్చేసారు అమ్మగారు, మీ ఫ్రెండ్స్ వచ్చేసారండి.
వాళ్ళకి ఏం కావాలో అడిగి.
Hi Siri. Hi
hi Rani, hi Rammi.
hi Siri.
ఏంటి ఈరోజు కొంచెం లేట్ అయింది?
ఈ రోజు నుంచి కొంచెం పని ఉండి రాలేదులే.
సరే మీకేం కావాలో చెప్పండి.
బూస్ట్ పాలు కావాలి.
అమ్మగారు మీకు ఏం కావాలో చెప్పండి, తీసుకొస్తాను.
బూస్ట్ పాలు తే మళ్ళీ.
మీకండి?
హార్లిక్స్ కావాలి మళ్ళీ.
మళ్ళీ త్వరగా వాళ్ళకి ఏం కావాలో తీసుకురా త్వరగా.
అలాగే అమ్మగారు.
ఇలా రండి రాణి, రమ్మి కూర్చోండి.
చేయాలి కదా అమ్మగారు, వస్తున్నానండి.
ఏ రాణి, రమ్మి తీసుకోండి, బూస్ట్ పాలు వచ్చింది.
చాలా బాగున్నాయి మళ్ళీ.
మళ్ళీ బూస్ట్ సరిపోలేదు మళ్ళీ.
అవునా, అదేంటి మళ్ళీ మొన్నే కదా సింగపూర్ నుండి 5 కేజీలు బూస్ట్ తెప్పించాను, అప్పుడే తాగేసావా ఏంటి?
అమ్మగారు అంతమా మీ ఫ్రెండ్స్ ఎవరు వస్తా ఉంటారు, అంతమాను బూస్ట్ హార్లిక్స్ కలిపితే ఎక్కడి నుంచి వద్దండి?
అయ్యో బాబోయ్, మా ఫ్రెండ్స్ ఎంత మాట అన్నా ఇది ఇలా బాగోకపోతే పట్టుకెళ్ళి లోపల పడు.
బూస్ట్ అంటదా హార్లిక్స్ అంటదా, ఇప్పుడు ఎలా కూర్చుని ఉంటది?
ఏమనుకోకండి, మీకు టిఫిన్కి ఏం కావాలో చెప్పండి, తయారు చేస్తుంది.
డజన్ మంది ఎవరో ఒకరు వస్తానే ఉంటారు. అంతమాను ఎక్కడి నుంచి వచ్చేది బూస్ట్ అంటే బూస్ట్.
మళ్ళీ కనీసం వాళ్ళకి టిఫిన్ అన్నా బాగా చేయే.
చెప్పండి అమ్మగారు, చెప్పండి అమ్మగారు మీకు ఏం కావాలండి?
రవ దోశ కావాలి మళ్ళీ.
మీకు అమ్మగారు ఇంటికాడ ఏం తినరారా ఏంటి మీరు?
బజ్జీ చేయి మళ్ళీ.
అమ్మగారు వాళ్ళకి రవ దోశ అని ఒకరికేమో పెసరట్టు కావాలంటండి, చేసి పట్టుకొస్తానండి.
అలాగే నాకు ఇడ్లీ చేయి మళ్ళీ, నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం కదా.
అవును అమ్మగారు, ఎన్నున్నా పాపం మా అమ్మగారు మటుకు ఇడ్లీనే తింటది. ఎన్నున్నా ఇడ్లీలే తింటదండి పాపం ఆవిడ, అలాగా అంటది, అందుకే అలా ఉంటది పాపం ఆవిడ. వాళ్ళకి మటుకు పెసరట్లు ఉప్మాలు మినపట్లు కావాలంట. వచ్చినప్పుడు అలా ఏమి తింటారు, ఖాళీ గొలుపులతో వచ్చేస్తాను నేను ఒకదాని ఉన్నాను కదా చేస్తాకే తినేస్తారు పందికొక్కులాగా ఒక్కొక్కటి.
సరే సిరి, వెళ్ళొస్తాం, బాయ్.
సరే త్వరగా వచ్చేయండి, మీ కొరకు మీరు చెప్పినవన్నీ మా మళ్ళీతో చేయించేస్తాను, చాలా బాగా చేస్తుంది.
సరే సిరి.
ఏమండి ఏమండి,
ఎవరమ్మా నువ్వు?
పక్కింట్లోకి అద్దెకొచ్చామండి.
అవునా, చెప్పమ్మా ఏంటి?
ఓ చీపురు కట్టు ఉంటే ఇస్తారా?
అయ్యో చీపురు లేదమ్మా.
కొంపకి? కాదండి, చిన్న చీపురు కట్టు ఇవ్వండి, ఇల్లు తుడుచుకోవాలి.
ఆ పక్కింట్లో అడిగమ్మా, మా ఇంట్లో చీపురు లేదు.
ఏంటి ఇంత కొంప కట్టి చీపురే లేదా?
ఎంత కొంప మాలనే తుడిచేటప్పుడు చీపురు అంతా అరిగిపోయిందమ్మా. పక్కింటి వాళ్ళు అడిగిస్తారు.
పక్కింటి వాళ్ళు ఎవరు అలవాట్లేదు, మీరు బాగా మంచి వాళ్ళు అని ఎవరో చెప్తే మీ ఇంటికి వచ్చాను.
అయ్యో నా గురించి అలా చెప్పుకుంటారు, అందరూ అలా చెప్పుకుంటారు, కానీ చీపురు నిజంగానే లేదమ్మా. పక్కింట్లో అట్టుకెళ్ళు.
ఏంటి ఇంత కొంప కట్టి చీపురే లేదు దీని దగ్గర? చాలే.
మళ్ళీ
అమ్మగారు చెప్పండి అమ్మగారు.
నా ఫ్రెండ్స్ చెప్పినవన్నీ తయారు చేశానండి, వాళ్ళు వచ్చే టైం అయింది.
చేశారు అమ్మగారు.
హాయ్ సిరి.
హాయ్ రమ్మి, రాణి రండి, కూర్చోండి కూర్చోండి. మళ్ళీ
అమ్మగారు
త్వరగా తీసుకురావే, మా ఫ్రెండ్స్ వచ్చారు, లేట్ అయిపోయింది.
ఇదిగోనమ్మా నీకు బజ్జీలు, అమ్మ నీకు పెసరట్టు ఒక తిను, బాగా తినండి. అమ్మగారు మీరు ఇడ్లీ తినండి. పాపం ఆ రెండు ఇడ్లీ తింటుంది అమ్మగారు.
అబ్బబ్బబ్బబ్బా, ఇడ్లీ ఎలా ఉంది రాణి రమ్మి?
ఇంటికాడ ఏమి తిని
చాలా బాగుంది సిరి.
ఆహా చూసావు ఇడ్లీలు మల్లె పూలు దగదగలు ఆడేస్తున్నాయి. మమ్మల్ని టిఫిన్ చేసిందంటే ఎరగదీసేద్దంతే.
ఈవిడికి తెలదు కదా, ఇడ్లీలో సోడా ఎక్కువ వాడేస్తాను. దీనికి తెలదు కదా, అలా కూకుని ఉంటుంది వంటగదిలోకి వస్తుందా ఏమనేది. బట్టలు సోడా వేస్తామా అంత తెల్లగా ఇడ్లీలు. మా అమ్మగారు పాపం తెల్లగా వండేస్తానేమో అయ్యే తినేస్తా ఉంటది.
సరే సరే తినండి మళ్ళీ.
చాలా బాగుంది సిరి.
అవునా, నేను చెప్పాను కదా మా మళ్ళీ వంట ఎరగదీసేద్దాం. మీకు మధ్యాహ్నం భోజనంలోకి ఏం కావాలో చెప్పండి, ఐటమ్స్ తగడగా చేసేస్తే.
మళ్ళీ టిఫిన్ చాలా బాగుంది. మళ్ళీ
thanks అమ్మగారండి.
మధ్యాహ్నం భోజనాలు కూడా ఎరగదీసేయాలి మళ్ళీ.
ఏం కావాలి అమ్మగారండి?
పాన్స్ బిర్యానీ అండి.
ఏ బిర్యానీ అండి అంటే ఏంటండి?
పాన్స్ బిర్యానీ, రొయ్య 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 బిర్యానీ.
అలాగేనమ్మగారు. మీకండి?
చికెన్ బిర్యానీ మళ్ళీ.
అలాగేనండి.
ఇదిగో మా ఫ్రెండ్స్ ఏమైతే చెప్పారో అవి టగడగా చేసే మొత్తం అన్నీ.
అలాగే అమ్మగారు. వెళ్ళండి అమ్మ, పీకిల దాకా తినేసి వెళ్ళిపోతున్నాయి. నేనేమో చచ్చిపోతున్నాను వండి పెట్టలేక వీళ్ళకి.
సరే సిరి, బాయ్.
చెప్తూనే ఉన్నా.
సరే మళ్ళీ, సరే రాణి, సరే మీరు వెళ్ళరండి, మా మళ్ళీ మీరు వచ్చేటప్పుడు వంటలు ఎరగ తీసేద్దే.
సరే వస్తాము సరే.
సరే సరే.
వెళ్ళండి అమ్మా, రెడీ చేసి ఉంచేస్తాను, తినేద్దు కానీ.
అబ్బా మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో, నీళ్ళు అసలు పోతలేదు ఇంటికి. అయ్యయ్యో ఎండిపోతున్నాయా ఏంటి?
శిరీష గారు
ఎవరమ్మా? చెప్పమ్మా.
ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా?
చేశానమ్మా. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? చేతిలో ఏంటది?
చర్చికి వెళ్తున్నామండి.
అదేంటమ్మా చేతిలోని?
బైబిల్ అండి.
బైబిలా? ఏంటమ్మా అందరూ బైబిలు ప్రార్థన అని, అసలు ఏంటా దాంట్లో ఉన్న గొప్పదనం ఏంటి అసలు?
ఎప్పుడైనా బైబిల్ అంటే చదివారా మీరు?
మాకు అంత ఖాళీ ఎక్కడలే అమ్మా, మేము బైబిల్ గట్రా చదవం.
అంటే ఏమిటని అడిగారు కదా, ఇది చదివితే ఇందులో ఏంటి ఉందో ఏంటో అసలు చదువు చూడండి,
అయ్యో వద్దమ్మా, వద్దు వద్దు, మాకు వద్దమ్మా. అయ్యో వద్దమ్మా, నేను అసలు చదవను ఇలాంటి.
అసలు చూడండి, చూస్తే తెలుస్తుంది, చదివితే తెలుస్తుందండి.
అయ్యయ్యో ఏంటమ్మా ఈ బలవంతం ఏంటి? ఏదో ఇచ్చిందిలే. సర్లే, ఈవిడేదో అంత పని ప్రార్థన ప్రార్థన అంటూ ఉంటుంది, మరి ఏంటో. అయ్యయ్యో మొక్కలకు నీళ్ళు పోద్దాం ఉండండి.
అమ్మా శిరీష గారు ఏం చేస్తున్నారండి? వందనాలండి.
పాస్టమ్మ గారండి, ఏం చేయట్లేదు, మొక్కలకు నీళ్ళు అవుతున్నానండి అని చెప్పండి.
ఈ రోజు మన daivasannidhi చర్చిలో క్రిస్మస్ జరుగుతుందమ్మా, చెప్దామని వచ్చాను.
అవునా? నేను అలాంటి ఇంట్లోకి రానమ్మా.
ఒకసారి వచ్చి చూడమ్మా, ఎలా జరుగుతుందో చూద్ది కానీ ఒకసారి
అయ్యో నాకు అలాంటి ఇష్టం ఉండవమ్మా, నేను రానని చెప్తున్నారు కదా.
వచ్చి చూస్తే తెలుస్తుందమ్మా దేవుడు పట్టుకుంటాడు.
ఏంటో ఆవిడేమో ప్రార్థన అంటది, ఈవిడేమో క్రిస్మస్ అంటది. అంత పని పాస్టమ్మ గారికి పని ఏమీ లేదు.
ఏంటి సిరి నువ్వు వాటర్ పడుతున్నావు మొక్కలకి?
ఏం లేదులే, టైం పాస్ కానీ మొక్కలకు నీళ్ళు పోస్తున్నాను. రండి, అయినా ఎంత లేట్ అయిందండి, భోజనానికి రావాలి మీరు, త్వరగా రండి. మళ్ళీ మా ఫ్రెండ్స్కి వాళ్ళ ఐటమ్స్ అన్ని తయారు చేసేస్తావా?
తయారు చేశాను.
త్వరగా తీసుకురావే, చాలా టైం అయిపోయింది.
ఇదిగోనండి ప్రాన్స్ బిర్యానీ, చికెన్ బిర్యానీ వండేసానండి. శుభ్రంగా తినండి.
వడ్డించే మళ్ళీ.
అమ్మగారు వడ్డిస్తానండి.
సిరి నీ ఆస్తి డెవలప్ చేద్దాం సిరి.
అవునా? ఎలా చేస్తే బాగుంటుందంటావు?
షేర్ మార్కెట్స్ చేద్దాం సిరి.
షేర్ మార్కెట్ దాని గురించి మనకు పెద్దగా ఏం తెలియదు కదా, ఎలాగో.
ఆస్తి డబల్ త్రిబుల్ అయిపోద్ది సిరి.
అవునా? అయ్య బాబో ఎంత గొడవ ఉంది దాంట్లో. అయితే పెట్టేస్తాను, ఎలా పెట్టాలండి?
కానీ నువ్వు ఒక్క సైన్ చేయాలి సిరి.
చేసేస్తాను, సంతకమే కదా, ఎంతసేపు. అవును, మరి డబ్బు సరిపోతా? ఇల్లు కూడా ఎక్కడన్నా తాకట్టు పెట్టాలినా?
మొత్తం పెట్టేయాలి సిరి.
అయితే త్వరగా పెట్టేస్తాను, డబ్బు తెచ్చేస్తాను.
మా మీద నమ్మకం ఉంచు సిరి.
అయ్యో నేను మిమ్మల్ని కాకపోతే ఇంకెవరు నమ్ముతానే, మీరు నా ఫ్రెండ్స్, నా బాగు కోరుకునేవారు కదా మీరు.
నువ్వు బాగోవాలని మేము ఇంత ట్రై చేస్తున్నామే.
అవునే, నా బాగు కోరుకునే వాళ్ళు మీరే కదా, అందుకే అంటున్నాను పెట్టేస్తాను సంతకం.
ఇదిగో రాణి, రమ్మి, ఆస్తి అంతా మీ చేతుల్లో పెట్టాను, మీరేం చేస్తారో నాకు డబల్ కాదు త్రిబుల్ అయిపోవాలి ఆస్తి అంతే.
Thanks సిరి.
అయ్యో నువ్వు నాకు thanks చెప్తావంటే నన్నే గొప్పదాన్ని చేస్తున్నారు కదా మీరు.
నువ్వేం ఇబ్బంది పడకు సిరి, నమ్మకం.
అస్సలేమి ఇబ్బంది పడను.
అబ్బబ్బా చాలా బాగుంది.
నేను చెప్పానా మా మళ్ళీ ఏదైనా చేస్తే ఎరగదీసే అంతలో టాపు.
కానీ లెమన్ ఉంటే భలే ఉండే.
ఏమే మళ్ళీ అది మర్చిపోయానంటే వెళ్ళి లెమన్ తీసుకురా.
లెమన్ ఎక్కడ అమ్మగారు కుళ్ళిపోని మొన్న బాబు తక్కువ రేటు కొట్టినాయని తెచ్చారు కుళ్ళిపోని మొత్తం.
అయ్యయ్యో ఎంత మాట అందే, పోలేవే ఈ పట్టుకల ఎడ్జిస్ అయిపోయినా మళ్ళీ వచ్చేసరికి తెప్పించేస్తాను నేను.
సరే సరే, ప్రాన్స్ బిర్యానీ ఎరగదీసింది మళ్ళీ.
ఏమైనా సరే మా మళ్ళీ తర్వాత వంటలకే. సరే అయితేని ఇదిగో ఆస్తి అంతా మీ చేతిలో పెట్టాను, మీరేం చేస్తారో నన్ను మాత్రం అసలు ఆస్తిలో నన్ను మించిన వాళ్ళు ఉండకూడదు, అలా చేసేయాలి మీరు.
సరే సిరి, ఎలా వస్తాను.
సరే సిరి, ఒక 10 రోజుల తర్వాత తెలుస్తుంది.
అలాగే అలాగే.
సరే బాయ్ సిరి.
అమ్మగారండి.
బాయ్ సిరి.
మళ్ళీ మళ్ళీ త్వరగా రావే.
అమ్మగారండి ఏంటండి మొహం కలకలాడిపోతుందా?
అయిపోద్ది మరి కలకలాడకపోతే ఏం చేద్దే, మన ఆస్తి డబల్గా త్రిబుల్ అయిపోయి ఐడియా ఇచ్చాను నా ఫ్రెండ్స్.
ఏమమ్మ అయింది అమ్మగారండి?
షేర్ మార్కెట్లో పెట్టేశాను ఆస్తి అంతా పట్టుకెళ్ళి మొత్తం పెట్టేశాను, ఈ ఇల్లు కూడా బాగా పెట్టేశాను మొత్తం.
మొత్తం పెట్టేశారండి అమ్మగారు. అయ్యయ్యో ఇల్లు అన్న ఉంచుకోపోయారండి.
అయ్యో ఇల్లు అంటారంటే ఆస్తి వచ్చిందనుకో బోల్ డబ్బు వస్తే ఈ ఇల్లు ఏంటి ఇంకా పెద్ద ఇల్లు కూడా వేస్తానా.
అయ్యో అమ్మగారు సంతకం చూసి పెట్టవలసిందండి, ఇది పెట్టేశారు గమ్ముని.
అయ్యో ఎంత మాట అన్నా వాళ్ళు ఎవరైనా నా ఫ్రెండ్స్ వాళ్ళు నన్ను ఏమైనా మోసం చేస్తారా ఏంటి?
అయ్యో అమ్మగారు ఏమో నాకేమో సర్వం ఏమన్నా బాగుందేమో అనిపిస్తుందండి బాబా.
ఏంటి బాబు అలా అపశకునంగా మాట్లాడుతున్నా?
ఏమో అమ్మగారు నాకు.
ఇదిగో నువ్వు నమ్మితే నమ్ము లేకపోతే నేను ఎలాగా కోటీశ్వరాలు అయిపోతాను. 10 రోజుల తర్వాత ఆస్తి రెట్టింపు అవుద్దని చెప్పారు వీళ్ళు. చూద్దాం అసలు ఏం జరుగుద్దో.
ఆస్తి షేర్ మార్కెట్లో పెట్టిన తర్వాత 10 రోజుల తర్వాత.
అయ్యి బాబాయ్ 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 అమ్మో అయ్యి బాబోయ్ అయ్యయ్యో ఇంత పని జరిగిందేంటి?
అయ్యయ్యో
అమ్మగారు ఏమైందండి?
అయ్యి బాబా, మళ్ళీ నా కొంప మునిగిపోయిందే బాబా, నా ఆస్తి అంతా పోయిందే.
సర్వం పోయిందానన్నా?
అయ్యి బాబు నువ్వు ఉండవే బాబు, షేర్ మార్కెట్ అన్నారు అదన్నారు, నా ఫ్రెండ్స్ మొత్తం ఆస్తి అంతా పోయిందే బాబు.
సర్వం పోయిందంటారా?
అయ్యో నువ్వు ఉండవే బాబు, నీ గొడవ ఎక్కువైపోయింది, నా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తా నాకు. అయ్యి బాబు రాణి, అయ్య బాబు రాణి ఫోన్ తీస్తలేదండి, రమేష్ చేద్దాం.
అమ్మగారు సర్వం పోయిందంటారా?
ఉండవే, నా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తున్నాను కనుక్కుంటాను, నన్ను మోసం చేస్తారా ఏంటి? ఆస్తి అంతా పెట్టాను కదా, వాళ్ళ నమ్మే పెట్టాను. అయ్య బాబోయ్ రమ్మి కూడా ఫోన్ చేస్తలేదే బాబు.
వాళ్ళు ఎవరు రారు అమ్మగారండి. ఎత్తరా అమ్మగారండి? ఎవరు ఎత్తరండి? సర్వం పోయింది.
అయ్య బాబోయ్ నీకు ఉండవే బాబు, నీ గొడవ ఎక్కువైపోయిందా? అయ్యయ్యో ఎంత పని జరిగింది. అయ్య బాబాయ్ బాబాయ్ ఏం జరిగింది ఏంటంటే ఫోన్ కూడా ఎత్తుతలేదు, ఇలా కొంప తీసిందని కానీ మోసం చేశారా ఏంటి బాబు?
సర్వం పోయిందంటారా? సర్వం పోయిందంటారా ఏంటి?
అయ్యి బాబో దీని గొడవ ఎక్కువైపోయింది, ఉండవే బాబు మళ్ళీ ఉండవే అసలు.
అమ్మగారు సర్వం పోయిందంటారా ఏంటి?
అయ్యయ్యో నా తలకాయ పోటు వచ్చేస్తుంది బాబోయ్.
అమ్మగారండి నాకు కంగారు.
ఉండవే, అలా ఫోన్ ఎత్తితే ఏ విషయమైంది తెలుస్తుంది, ఉండవే బాబు.
సర్వం పోయిందంటారా ఏంటి?
అయ్యో
సర్వం మొత్తం అమ్మగారండి మొత్తం పోయిందంటారా?
నాకు ఇంకా తెలియలేదే బాబు, మొత్తం పోయింది.
అమ్మగారండి మీ ఫ్రెండ్స్ వస్తున్నారండి.
అయ్యో రాణి రమ్మి ఎక్కడికి వెళ్ళిపోయారు బాబు? కోసం చూస్తున్నాను, రండే బాబు.
ఏ సిరి ఏమైంది అలా ఉన్నావు?
ఏంటే షేర్ మార్కెట్లు అన్నారు, 10 రోజుల్లో రెట్టింపు అయిపోద్ది, డబుల్ అయిపోద్ది, త్రిపుల్ అయిపోద్ది అన్నారు. ఇదే షేర్ మార్కెట్లో పడిపోయి అని వచ్చిందండి బాబు, అసలు మొత్తం ఆస్తి అంతా అందులో పెట్టేశాను నేను.
అవునా సిరి, మాకు మాత్రం ఏం తెలుసు, అవుతుందనే మేము నీ మంచి పెట్టాము.
అయ్యో అంత మాట అంటున్నారంటే మిమ్మల్ని నమ్మే కదా పెట్టాను.
ఏమో సిరి, మాకు మాత్రం ఏం తెలుసు,
అయ్యయ్యో ఎంత మాట.
నీ మంచి గురించి చెప్పాం కదా సిరి,
అవునే అవును రమ్మి, నువ్వు నా మంచి కోసమే చెప్పారు మీరు, అందుకే మొత్తం మిమ్మల్ని నమ్మి పెట్టేశాను నేను ఆస్తంతానే.
ఇంకా మాకేం తెలియదు సిరి.
అయ్యో మిమ్మల్ని మీ మా అమ్మగారు సంతకం పెడితే మీరు అలా చేశారేంటండి?
మేము పెట్టాము, మేము చెప్పాము, చేశారు, మళ్ళీ మమ్మల్ని అంటున్నారా? బాగానే ఉన్నావులే, సరే సరే వెళ్ళొస్తాం.
అయ్యో అయ్యో రాణి రమ్మి అదేంటి అలా వెళ్ళిపోతున్నారు?
అయ్యో ఉండండి అమ్మా, మా అమ్మగారి దగ్గర 2 రోజులు ఉండండి మీరు.
లేదు లేదు సిరి, బాయ్.
అయ్యయ్యో ఎంత మాట ఎంత మాట రమ్మి రాణి. అయ్యో బాబు ఎంత పని జరిగింది, ఆస్తి అంతా పోయింది,
సర్వం పోయిందంటారా ఏంటి?
దీని వాళ్ళ ఎక్కువైపోయింది బాబోయ్. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ ఇప్పుడు ఎలాగా ఇల్లు కూడా తాకట్టు పెట్టేశాను అమ్మో, తనఖా రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇప్పుడు అయ్య బాబు వచ్చేసాడు అమ్మో. అమ్మా
మీ ఇంటికి తాళం వేయడానికి వచ్చామమ్మా మేము.
అయ్యయ్యో sir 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 please sir.
కుదరదమ్మా, ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి.
అమ్మా కొంచెం కొంచెం టైం ఇవ్వండి సార్. సార్ మీ అప్పు ఏదైనా ఎలాగైనా సార్ తీర్చేస్తాను.
అసలు మాకు టైం ఉండదమ్మా, వెళ్ళిపోండి.
మీరు ఇంటికి తాళం వేసేస్తే నేను ఎక్కడ ఉండాలి సార్? సార్ ప్లీజ్ సార్, కనీసం ఇందులో వస్తువులైనా తీసుకుంటానండి.
ఎక్కడైనా ఉండమ్మా, వెళ్ళిపోవాలి ఇప్పుడు అర్జెంట్. వస్తువులు తీసుకెళ్ళ
బాబు గారు కుదంతా కుదంతా ఆవిడ మీద కనికరించండి. తాళాలేకండి బాబు, నేను ఎక్కడ పని చేసుకోలేండి బాబా.
కుదరదమ్మా, వస్తువులు ఏం తీసుకెళ్ళకూడదు.
అయ్యయ్యో sir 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 please sir, నేను అయ్యారంటే మీ అప్పు తీర్చేస్తాను సార్. నా మాటేనండి, కనీసం వస్తువులన్నా తీసుకుంటాను.
కుదరదమ్మా, వద్దమ్మా, వస్తువులు ఏం పట్టుకెళ్ళకూడదు. పోలే అమ్మా, తీసుకు ఇదొకటి తీసుకమ్మా.
అయ్యయ్యో ఏదైతే వద్దన్నాను కడక అదే దిక్కయిందా సార్? అలా అంటారేంటి సార్? సర్లే మళ్ళీ
అమ్మగారండి.
కడకి ఇది మిగిలిందే నాకు. సర్వం పోయిందంటారా ఏంటి? సర్వం పోయింది కదే, అందుకే ఇది మిగిలింది.
అయ్యయ్యో సర్వం పోయింది అమ్మగారండి, స్నేహితులు పోయారు, ఆస్తి అంతా ఎలా చేసుకున్నారండి అమ్మగారు? మరి
నువ్వు అన్నావు ఉన్నావు చాలే మళ్ళీ నాకు.
అమ్మగారండి ఇప్పుడు దాకా మీ ఉప్పు తిన్నదాన్ని ఇంట్లో పనిచేశారండి, కొంప కూడా లేదండి. మరి నేను ఎక్కడ ఉన్నాండి? నేను ఉన్నాండి అమ్మగారు, మీరు జీతం కూడా ఎక్కడ తెచ్చిస్తారు అమ్మగారు?
అయ్యో మళ్ళీ అలాగంటావేంటో, నువ్వు కూడా వెళ్ళిపోతున్నావేంటో మళ్ళీ?
నేను ఉన్నా అమ్మగారు, సర్వం పోయింది కాబట్టి నేను వెళ్ళిపోతాను అమ్మగారు.
అయ్యయ్యో
సర్వం సర్వం పోయిందే మా అమ్మగారికి.
అయ్యయ్యో ఎంత పని జరిగింది. ఫ్రెండ్స్ అన్నాను, ఫ్రెండ్స్ మోసం చేశారు, పని మనిషి వెళ్ళిపోయింది, ఆస్తి ఏమో అప్పుడు అట్టుపోయాడు, నీళ్ళు నీడలేదు నాకు ఇప్పుడు ఎలాగా? సర్లే ఫ్రెండ్స్ కదా, వాళ్ళ ఇంటికి వెళ్తే కొంచెం చోటిస్తారేమో. రమ్మీ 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 రమ్మీ.
ఏంటి సిరి ఎలా వచ్చావు?
ఏ రమ్మీ, నాకు ఆస్తి అంతా పోయింది కదా, ఉన్న ఇల్లు కూడా అప్లోడ్ అట్టిపోయాడే, ఉండడానికి అసలు చోటు లేదు. చిన్న చోటు ఇవ్వండి, మీ దగ్గర ఉంటాను.
లేదు లేదు సిరి, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు సిరి.
అదేంటి రమ్మీ అలా అంటావు? నువ్వు ఎన్నిసార్లు వస్తే నేను ఇంట్లో భోజనం పెట్టి మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాను.
లేదు లేదు సిరి, రాణి దగ్గరికి వెళ్ళి సిరి.
అయ్యో అలాగంటావేంటి రమ్మీ?
లేదు లేదు సిరి, వెళ్ళిపో.
రాణి రాణి
ఎవరు?
రాణి నేను.
ఎవరమ్మా నువ్వు?
అయ్యో శిరీష అలా మాట్లాడుతున్నావేంటి రాణి?
చెప్పు శిరీష.
అయ్యో నాకు అప్పులోడు ఇల్లు కూడా పట్టిపోయాడే, ఉండడానికి నిలువు నీడ కూడా లేదు, కొంచెం చోటు ఇవ్వండి, మీ దగ్గర ఉంటాను.
లేదు లేదు, మా ఇంట్లో అసలు ఒప్పుకోరు సిరి.
అదేంటి అంత మాట అంటున్నారు? మీ ఇద్దరిని నమ్మే కదా ఆస్తి అంతా మీ సంతకాలు పెట్టేశాను, ఆస్తి అంతా పోగొట్టుకున్నాను.
డబల్ త్రిబుల్ అవుతుందని మేము అనుకున్నాం, ఎలా జరుగుతుందని మాకు తెలియదు కదా.
అయ్యో అంత మాట అంటారంటే కొంచెం చోటు ఇవ్వండి ఉండడానికి.
లేదు లేదు, మా ఇంట్లో అసలు ఒప్పుకోరు.
అయ్యయ్యో అలాగంటారు.
వెళ్ళు వెళ్ళు, ఇంకెప్పుడు రాకమ్మా.
అయ్యయ్యో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అనుకున్నాను, అయ్యా ఎంత పని చేశారు వీళ్ళు, నేను నమ్మి మోసపోయాను. ఇప్పుడు ఈ చెట్టు కింద నడి రోడ్డుకు వచ్చింది నా బ్రతుకు, ఇంకెక్కడే ఉండాలన్నమాట.
అయ్యో, 3 రోజుల నుండి అన్నం లేదు, చాలా ఆకలిగా ఉంది. అబ్బబ్బబ్బబ్బా, కడుపులో మంట వచ్చేస్తుంది. అయ్య బాబోయ్, 3 రోజుల నుండి ఆహారం లేక అయ్య బాబోయ్ ఎంత బాధో. అయ్య బాబోయ్, ఎలా ఇప్పుడు? 3 రోజుల నుంచి ఆకలి వేస్తుంది, కనీసం కొంచెం అన్నం పెడతారేమో. మళ్ళీ నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అడుగుతాను, అన్నమే కదా పట్టాడు, అన్నం పెట్టలేరా? రమ్మీ రమ్మీ,
ఏంటి సిరి మళ్ళీ వచ్చావు?
ఏ చాలా ఆకలిగా ఉంది, 3 రోజుల నుండి అన్నం లేదు, కొంచెం అన్నం ఉంటే పెట్టండి.
లేదు లేదు సిరి, వెళ్ళిపో సిరి, మళ్ళీ రాకు సిరి.
అయ్యో అలాగంటారేంటి, ప్లీజే కొంచెం అన్నం పెట్టండి.
లేదు సిరి, వెళ్ళిపో సిరి.
రాణి దగ్గరికన్నా వెళ్దాం. రాణి రాణి
ఏంటి సిరి?
రాణి, 3 రోజుల నుండి అన్నం లేక చాలా ఆకలిగా ఉంది, ఏదో కడుపులో మంట కింద కూడా ఉంది, కొంచెం అన్నం పెట్టండి.
లేదు సిరి, మా ఇంటికాడ.
అయ్యో అలాగంటావేంటి, మీరు వండుకున్న దాంట్లో ఒక్క ముద్ద పెట్టండి.
లేదు లేదు, మా మట్టుకే వండుకున్నాము.
అయ్యో అలాగంటున్నారేంటి బాబు, చాలాసార్లు మీకు అన్నం పెట్టాను కదండి నేను, కొంచెం జాలితనం మీద జాలితనం కొంచెం అన్నం పెట్టండి.
నీకున్నది పెట్టావు, మాకు దగ్గర లేదు. ఎల్లు ఎల్లు, ఇంకెప్పుడు రాకు.
అయ్యయ్యో, వీళ్ళకున్నప్పుడు ఎలా పెట్టాను నేను, పట్టెడు ముద్ద కూడా పెట్టట్లేదు నాకు. అయ్యో అబ్బా, చాలా ఆకలిగా ఉంది.
10 రోజుల నుండి ఆకలితో వర్షంలో తడుస్తూనే ఉన్నారు.
అబ్బబ్బబ్బా, చాలా ఆకలిగా ఉంది. 10 రోజులు అయిపోతుంది. అయ్య బాబోయ్, కడుపులో ఈ మంట ఏంటో తెలియట్లేదు, చాలా ఆకలిగా ఉంది. పైగా ఈ వర్షంలో ఇలా కూర్చుని అంటువ్యాధి కూడా వచ్చేసింది. అన్నీ బాగున్నప్పుడే ఎవరు చేరతీయలేరు నన్ను. ఇప్పుడు ఈ అంటువ్యాధులతో ఎలా ఎవరు చేరదీస్తారు? ఎవరు నాకు కొంచెం అన్నం పెడతారు? అబ్బా చాలా ఆకలిగా ఉంది, చాలా ఆకలిగా ఉంది. అయ్యో బాబోయ్, కడుపులో మంట. అయ్యో బాబోయ్, ఆకలేస్తుంది, ఆకలేస్తుంది.
అమ్మా, నా కుమార్తె అక్కడ ఒక బిడ్డ ఆకలితో ఉందమ్మా. 3 రోజులు బట్టి ఏమీ తినలేదు. వెళ్ళి అన్నం పెట్టమ్మా.
సరే ప్రభా.
ప్రభువా, చాలా ఆకలిగా ఉంది. అసలు దేవుడంటూ ఉన్నాడా? చచ్చిపోవాలనిపిస్తుంది, దీనికన్నా మరణమే మేలనిపిస్తుంది. ఆకలిగా ఉంది. అసలు దేవుడు అనేవాడంటే ఒక్కసారి నన్ను, అయ్యా నన్ను కాపాడమని ప్రభా అడుగుతున్నాను తండ్రి.
అమ్మా శిరీష,
ఎవరు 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 నన్ను ముట్టుకోకండి, నన్ను ముట్టుకోకండి, నాకు అంటువ్యాధి వచ్చేసింది, నన్ను ఎవరు ముట్టుకోవద్దు.
నువ్వు 10 రోజుల నుంచి ఆహారం తీసుకోలేదంటమ్మా. దేవుడు దర్శనం ద్వారా చెప్పారమ్మా నాకు, ఇదిగో భోజనం తీసుకోమ్మా.
భోజనం తెచ్చారా? భోజనం తెచ్చారా? భోజనం తెచ్చారా? అయ్య బాబోయ్, ఆకలి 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 ఆకలి, మంచినీళ్ళు మంచినీళ్ళు మంచినీళ్ళు. అమ్మా, నా ఆకలి తీర్చారు ఎవరమ్మా మీరు? ఎవరు చెప్పారమ్మా నేను 10 రోజుల నుండి ఆకలితో ఉన్నానని?
అమ్మా, ఒక రోజు నువ్వు సువార్త చెప్తే దేవుడిని వద్దని చెప్పావు కదా, ఆ దేవుడే చెప్పారమ్మా ఈ రోజు నీకు ఆహారం తీసుకురమ్మని.
అవునా? దేవుడు మాట్లాడతాడా? దేవుడు అంత గొప్పవాడా? అయ్య బాబోయ్, నా గురించి మాట్లాడాడా? దీనిరాలని నా గురించి?
దేవుని ప్రతి ఒక్కరు దృష్టిస్తారమ్మా. దేవుడు ప్రతి ఒక్కరు దాన్ని బట్టి ఆయన చూస్తారు. దేవుడు నిన్ను పంపించారమ్మా. దేవుడు నిన్ను తెలుసుకోవట్లేదు నువ్వు.
అవునా? దేవుడు చాలా గొప్పవాడా? నిజమే, ఇది నా దగ్గర ఉండటం వల్లే దేవుడు నీతో మాట్లాడాడు.
ఇప్పటికైనా మందిరానికి రామ్మా. మందిరానికి వస్తే ప్రార్థన చేద్దాం, దేవుడు స్వస్థత పడతావమ్మా.
అలాగే అలాగే పాస్టమ్ గారు, నేను మందిరానికి వస్తాను.
అమ్మా ప్రశాంతి, సమయానికి వచ్చామ్మా. ఈ బిడ్డని మా మందిరానికి తీసుకురమ్మా. రోజు ప్రార్థిస్తే దేవుడు స్వస్థత పొందుతుంది.
అలాగే పాస్టమ్మ గారు. శిరీష గారు రండి.
అయ్యో అయ్యో, నన్ను ముట్టుకోకండి సహోదరు, నన్ను ముట్టుకోకండి, నాకు అంటువ్యాధి ఉంది.
అమ్మా, దేవుళ్ళు నమ్ముకున్న వారికి అంటువ్యాధాన్ని గట్ట ఉండదమ్మా. రమ్మా, తీసుకెళ్లి చర్చిలో తీసుకువస్తా.
సరే సరే నడవండి, సన్నిధికి వెళదాం. అమ్మా అమ్మా, చలి చలి.
పాస్టమ్ గారికి వందనాలు చెప్పమ్మా.
వందనాలండి పాస్టమ్మ గారు.
వందనాలమ్మా, కూర్చోండి అమ్మా, వాక్యం చెప్పుకుందాం.
అలాగే పాస్టమ్మ గారు,
అమ్మా, బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చెప్తున్నారంటే, ఒక నయమాను ఉన్నారమ్మా. నయమాను కుష్ఠరోగ వ్యాధి వచ్చినప్పుడు దేవుడు ఏ విధంగా స్వస్థ పొందాడో అదే విధంగా దేవుడిని స్వస్థపరుస్తారమ్మా. దేవుని విశ్వాసం కలిగి ఎటువంటి బలహీనత దేవుడు స్వస్థపరచగల సమర్థుడమ్మా. దేవుని విశ్వాసం ఉంచం, దేవుడు సాక్షిగా నిలబడక స్వస్థపడతాడమ్మా.
అలాగే పాస్టమ్మ గారు, మీరు చెప్పినట్టే ఉంటానండి.
ఈ సన్నిధిలో ఉండి 3 రోజులు ప్రార్థించమ్మా. దేవుని మొరవిని నీ స్వస్థపరుస్తా. దేవుడు వస్తాను ఏ విధంగా వచ్చి స్వస్థపడతావమ్మా.
అలాగే పాస్టమ్మ గారండి, ఇక్కడే ఉండి ప్రార్థన చేసుకుంటాను నేను. ప్రభువా, నాకు ప్రార్థించడం కూడా రాదు, కానీ నువ్వు దీనుల్ని చేరదీస్తావంట కదయ్యా, రోగుల్ని స్వస్థపరుస్తావంట కదయ్యా. నేను రోగునై నీ ముందున్నాను ప్రభువా, నన్ను ముట్టమని ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా, నయమానైన కుష్ఠ రోగిని ముట్టినప్పుడు స్వస్థత కలిగినట్టుగా నీకు ఇష్టమైతే నన్ను ముట్టమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా, నన్ను ముట్టండి దేవా, నన్ను స్వస్థత దయచేయండి తండ్రి. అయ్యా, నీ కొరకు సాక్షిగా నిలబెట్టు దేవా, నీకు ఇష్టమైతే ముట్టమని ప్రార్థిస్తున్నాను దేవా. ముట్టండి ప్రభువా, ముట్టండి, ముట్టండి ప్రభు.
ముట్టండి ప్రభువా.
అమ్మా నా కుమార్తె, నేను నిన్ను స్వస్థపరిచాను, నీవు స్వస్థపరచబడ్డావు.
ఎవరు నన్ను ముట్టినట్టు అయ్యింది? అవును, నా దేహం అంతా మళ్ళీ మామూలుగా మారిపోయిందేంటి? పాస్టమ్మ గారు, పాస్టమ్మ గారు,
ఈ అమ్మ ఎలా వచ్చావు?
అమ్మగారు మీరు చెప్పింది నిజమే. ఈ దైవ సన్నిధిలో ఉండి ప్రార్థించు, స్వస్థత కలిగిద్దన్నారు. ఇదిగో నేను ప్రార్థిస్తుండగా నన్ను ఎవరో ముట్టారు. పాస్టమ్మ గారు ఇదిగో చూడండి, నా దేహం అంతా మామూలుగా అయిపోయింది.
అమ్మ, దేవునికి అసాధ్యం అంటే ఏది లేమా, దేవునికి సమస్తము సాధ్యం.
అవును పాస్టమ్మ గారు, దేవుడు చాలా గొప్పవాడు.
ప్రతి ఒక్క దీనులను ఆశ్రయించే దేవుడు ఆదరిస్తారమ్మా. నువ్వు మొరపెట్టమని చెప్పినప్పుడు దేవుడు స్వస్థపరిచేవాడు. దేవునికి సాక్షిగా నిలబడమ్మా. సువార్త సువార్త చాటమ్మా. ఈ కానీ సువార్తమ్మా పిలువబడుతుందమ్మా.
అలాగే పాస్టమ్మ గారు, నేను ఈ కాన్ని దేవుడి కొరకు బ్రతుకుతాను, ఆయనకై సువార్త చేస్తాను. ప్రశాంతి సహోదరి, ప్రశాంతి సహోదరి
అమ్మా శిరీష గారు.
రండమ్మా, మనం దేవుని కొరకు సువార్త చెబుదాం.
సరేనమ్మా.
రండి. చూడండమ్మా, మీరు అలా ఆడుకోకూడదు. యవన కాలంలో దేవుడి కొరకు వాడబడటం ఎంతో ధన్యత. యవన కాలంలో దేవుడి కొరకు ఆయన చేతిలో బాణం వలె ఆయన కాడి మోసేవారుగా ఉండాలి. దేవుడు గొప్పవాడు. ఇక నుండి అయినా మీరు తెలుసుకోండి, దేవుడి కొరకు మీరు సాక్షులై జీవించండి. అమ్మా, ఏం చేస్తున్నారు మీరు? మీరు అలా ఉండకూడదు. దేవుడిచ్చిన సమయాన్ని దేవుడి కొరకు వినియోగించాలి. మీరు ఇక నుండి సన్నిధికి, సండే స్కూల్కి మానకుండా వెళ్ళండి. దేవుడి వాక్యాలు తెలుసుకుని ఆయన కొరకు సాక్షార్థంగా జీవించండి. ఇలా ఆకతాయితనాలు, అల్లరితనాలు ఉండకూడదు. సరేనమ్మా, ఇంక వెళ్ళండి. ప్రశాంతి, మనం వెళదాం. ఇంకా చాలా మందికి సువార్త చెప్పాలి.
హాయ్ శిరీష గారు.
శిరీష, శిరీష,
ఎవరు మీరు? నా పేరు శిరీష కాదు, నా పేరు సువార్తమ్మ. నేను రక్షణ పొందుకున్నాక నా పేరు మార్చబడింది.
అలాగా శిరీష, అలాగా సువార్తమ్మ గారు.
అవును,
మీ దేవుడు చాలా గొప్పవాడు శిరీష సువార్త.
మీ దేవుడు
మీ దేవుడు చాలా గొప్పవాడు సువార్త గారు. మీ ఆస్తి మీకు తిరిగి వచ్చింది. మీ ఆస్తి మీరే తీసుకోండి.
నాకు ఆస్తి ఏమీ వద్దు. నాకు ఆస్తి నా దేవుడే. ఆ ఆస్తిని మీరే అనుభవించండి. నాకు నా దేవుడు ఉంటే చాలు.
మాకు కూడా వద్దు మార్తమ్మ, అదంతా సేవలో ఖర్చు పెడతారే.
సరే అయితేనే అందరూ మారటమే నాకు కావాల్సింది. మీరు మారితే అంతకన్నా కావాల్సింది. ఆ యొక్క ధనాన్ని దేవుడి సువార్త కొరకు వాడదాం. రండి.
నేను కూడా మీ కూడా వస్తానండి.
ఆ మళ్ళీ రామల్లి, అందరూ మారటమే దేవుడికి కావాల్సింది. మన పరిశుద్ధమైన హృదయాలు ఆయనకి ఇవ్వాలి. రండి, అందరం కలిసి సువార్త చాటుదాం.